మన చుట్టూ ఉన్న ప్రకృతిని మనం గౌరవించకుంటే మనం ఏమైపోతాం స్వామి?
చాలా విచిత్రమైన విషయం. ఈ విషయం మనము పొలిటికల్గా మనం మాట్లాడటం మేము ఇష్టపడం, కానీ మీకు ఒక లాజికల్ ప్రశ్న ఇస్తా.
చెప్పండి.
ఓ అక్కడుండే పక్షులకి ఏమైపోతుంది, పక్షులకి ఏమైపోతుంది, బాధపడిపోతున్నాం మనందరం కూడా. నిజంగా బాధపడాల్సిన విషయమే ప్రకృతి, పర్యావరణము, పక్షులు అంటే ఒక ప్రాణి.
అవును.
ప్రాణి యొక్క బ్రతుకు మనకి చాలా ఇష్టం, దాన్ని కాపాడాలి అని మనకు ఒక సంకల్పం ఉన్నది. మరి నెమలిలో ఉన్న ప్రాణమే కదండి కోడిలో కూడా ఉంది, నెమలిలో ఉండే ప్రాణం కూడా మేకలో ఉంది కదా, నెమలిలో ఉండే ప్రాణమే ఒక ఆవులో ఉన్నది కదా, నెమలిలో ఉండే ప్రాణమే ఒక పందిలో ఉన్నది కదా, ఒక జింకలో ఉండే ప్రాణమే అందరికీ ఒకటే రకమైన ప్రాణం. కేవలం జింకకి నెమలికి ఏమన్నా సపరేట్ ప్రాణం ఉందా అండి?
లేదు.
కేవలం అవి మాత్రమే బతకడానికి యోగ్యత, కోడి, మేక, ఆవు ఇంకా పంది బ్రతకడానికి యోగ్యులు కాదా? చేపలు బతకడానికి యోగ్యులు కాదా? ఇలా ప్రకృతి, పర్యావరణము అని బాధపడే వాళ్ళందరూ నిజంగా నువ్వు ప్రాణానికి కానీ విలువనిస్తే, ప్రకృతికి పర్యావరణానికి కానీ విలువనిస్తే ముందు జీవహింస మనం ఆపుతాము.